ఆ!
జగన్ పరిస్థితి ఏమి ఇక్కడ ఏమి లేదు.
హ్మ్.
మా వడ్లపూడి వరకు టీడీపీ మాత్రం ఒక మూడు వేలు నాలుగు వేలు ఇక్కడ ఊళ్ళోనే మెజార్టీ వచ్చింది.
హ్మ్. ఊళ్ళోనే ఇస్తారు.
ఊళ్ళోనే ఊళ్ళో నాలుగు వేలు ఐదు వేలు వచ్చినా వచ్చింది.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు లోకేష్ ఓడిపోయి ఉన్నాడు కదా మరి.
ఇది ఓడిపోయినా కూడా ఆయన అభివృద్ధి చేశాడు.
హ్మ్.
ఏమన్నా లేని వాళ్ళకి బళ్ళు కానీ ఏదన్నా లేని వాళ్ళకి ఏదైనా చచ్చిపోయినా కూడా ఐదు వేలు పదివేలు అట్లా ఇచ్చిన చాలా ఉండే.
హ్మ్.
అభివృద్ధి బాగా చేసినట్టే ఆయన ఓడిపోయినా కూడా చేశాడు.
హ్మ్. అంటే జగన్ ఏమో డబ్బులు వేస్తున్నాను బటన్ నొక్కండి.
బా ఏమి ఆ బట్టన్ నొక్కితే లాభం, పొలాలు ఉన్న వాళ్ళకన్నా వాళ్ళకి వస్తున్నాయి, వాళ్ళ వర్గమే కానీ వేరే వాళ్ళకి ఏమి రావట్లా.
హ్మ్.
ఇప్పుడు మాకు సెంటు పొలం లేదు, కార్డు కూడా తీసేసేసాడు ఈ ప్రభుత్వం వచ్చినాక, బిఎఫ్ కార్డు కూడా తీసేశారు.
హ్మ్. కార్డు కూడా తీసి. హ్మ్.
అవి అలాంటి వాళ్ళకి ఇంకేం వస్తారు? ఏదో ఒకసారి చూద్దాం చూద్దామని వేసారులే కానీ ఈసారి సునామీలో కొట్టుకొని వెళ్ళిపోతాడు, ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. అదే. బాబాయ్ అంటే ఈరోజు కరెంటు బిల్లులు ఎలా వస్తుంది?
ఏ ఆ కరెంటు బిల్లు ఏంటి, అలా కరెంటు పుట్టుకుంటే కాలిపోయేటట్టు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక నూనె ప్యాకెట్ ఏంటి పరిస్థితి? బటన్ నొక్కుతున్నాడు, బటన్ ఇవన్నీ దీని మీద తెలియని వాళ్ళు ఏమో అర్థం చేసుకోవట్లా.
హ్మ్.
ఇవన్నీ మన డబ్బులు ఇవాళ సీప్ నిక్కర యాభై రూపాయలది రెండు వందలు సీప్ నిక్కరు
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచేస్తున్నారు.
ఏమీ లేదు. ఎంతైనా తాగేవాడు ఆపడు, తాగటం తాగటమే, అది పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభివృద్ధి అనేది ఏమీ లేదు. ఏ రోడ్డుకు పోయినా కూడా పడి సస్తమే కదండి.
హ్మ్.
ఏ రోడ్డు అని బాగుంది అసలు? ఏదో బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను దేనికి సస్తాను ఆ బటన్, ఏమీ లేదు.
హ్మ్. అదే. హ్మ్.
అభివృద్ధి అనేది ఏమి అనేది లేదు.
హ్మ్.
లోకేష్ దెబ్బకి ఈ దెబ్బ ఏది పనికిరాదు.
హ్మ్.
కొట్టుకొని వస్తాడు చూడు, ఐదు ఆరు వేలు వడ్లపూడి మెజార్టీ వచ్చింది వడ్లపూడే.
హ్మ్. వడ్లపూడి. హ్మ్. మరి మొత్తం నియోజకవర్గం మొత్తం హ్మ్.
అసలు ఈ దెబ్బే లేదు షూర్. అసలు మీరే మళ్ళీ చెబుతారు కానీ అది, ఎందుకంటే మీరు తిరుగుతున్న మీకు తెలిసిద్ది.
హ్మ్. హ్మ్.
అసలు అభివృద్ధి అనేది లేదు. అసలు మనుషులకి ఇసుకుపోయి ఉన్నారు.
హ్మ్.
లేకపోతే ఇలాంటి వాళ్ళకి ఏదన్నా ఒకళ్ళిద్దరు పెన్షన్ ఇచ్చే వాళ్ళకి అవటమే కానీ అభివృద్ధి అనేది ఏమీ లేదు.
అదే.
అది పరిస్థితి.
హ్మ్.
మరి ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు కదా, మరి ఓట్లు ఏమైనా చీలుతాయి అంటారా?
జ ఆ కాంగ్రెస్ ఈ ఓట్లు మాత్రం జగనీ పోతాయి గట్టిగా.
హ్మ్.
జగనీ సగం పైనే గెలుస్తాడు అంతవరకు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఓట్లు చీలినా సరే మళ్ళీ లోకేష్ గెలుస్తారంటారు.
లోకేష్ గెలుస్తాడు. మా ఈ పార్టీ ఓట్లు పార్టీ ఏమంటే లోకేష్ మాత్రం ఫుల్ మెజార్టీ గెలుస్తాడు. అది పరిస్థితి.
అంటే ఎంత మెజారిటీ రావచ్చు అంటారు బాబు?
ఐదు ఆరు వేలు పైన ఉండి వడ్లపూడి వరకే.
హ్మ్.
వడ్లపూడి పోయినసారి రెండు వేలు వచ్చింది, ఈసారి ఐదు ఆరు వేలు వచ్చింది.
హ్మ్. హ్మ్.
పోయినసారి లోకేష్కి రెండు వేలు ఇక్కడ మెజార్టీ, ఈసారి
హ్మ్. మరి నియోజకవర్గం మొత్తం మీద ఎంత మెజారిటీ రావచ్చు?
అసలు చెప్పలేము, నలభై యాభై వేలు అన్నా కూడా వచ్చింది గట్టిగా. దాని గురించి ఏం డౌట్ లేదు.
హ్మ్. ఖచ్చితంగా.
గట్టిగా కనీసం ఇరవై వేలు పైనే కానీ తక్కువ ఏమి ఉండదు, గ్యారంటీ దాని గురించి.
హ్మ్. హ్మ్. అదే.
అది
మరి జగన్ ఏమో నేనే గెలుస్తా నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా.
ఇవన్నీ లేదండి, ఏదో ఇచ్చారు వేస్తారనుకో, ఏమి లేదు. సునామీలో కొట్టుకొని వెళ్ళిపోవటమే కానీ అసలు ఏమి రావు జగన్.
హ్మ్. నన్ను ఏం చేయలేరు ఎంతమంది వచ్చినా.
అస్ అసలు చూడరాదు దాని గురించి, ఎందుకు దానికి.
ఉమ్.
ఇంకెన్నాళ్ళు ఒక ఎనభై రోజులు లోపే కదా, తర్వాత మళ్ళీ వీళ్ళు ఇక్కడ తాడేపల్లిలో కూడా వెళ్ళిపోవటమే, లేపుకొని దెబ్బ మొత్తం తుడుచుకొని వెళ్ళిపోవటమే, ఉండటం చేయటం చేయటం అనేది కూడా ఉండదు.
ఉమ్. ఉమ్.
అది పరిస్థితి.
అంటే ఈరోజు రైతులకి చేశాను, రైతులు రైతు భరోసా.
ఏంటి రైతులకి రైతులకి ఇంతవరకు వేసాడా? మాగాళ్ళు పడిపోయి ఉండే ఏమన్నా ఇంతవరకు ఏమన్నా ఒక్క రూపాయి వేసాడా?
ఉమ్.
రైతులు ఏమో కౌలు కాగితాలు ఇమ్మంటే రైతులు ఏమో వీళ్ళు ఇయ్యరు. ఆ పట్ట డబ్బులు కాసిన కూర్చుని అయితే రైతులు దెంకొని వెళ్తున్నారు.
ఉమ్.
ఇంకేంటి అట్టా ఉంది ఇటు ప్రభుత్వం.
ఉమ్. మరి సబ్సిడీలు ఏమైనా ఇస్తున్నారా ఏమన్నా?
ఏమీ లేదు సబ్సిడీ. అంతకుముందు ట్రాక్టర్లు ఉండే పనిముట్లు ఇచ్చేవాడు చంద్రబాబు గారు, మొత్తం ఇచ్చేవాడు.
ఉమ్.
ఇవాళ ఏమన్నా ఉందా సబ్సిడీ?
ఉమ్.
ఏమీ లేదు ఇంతవరకు.
ఏం లేదు. మరి రైతు ప్రభుత్వం అంటున్నాడు కదా.
ఏ రైతు ప్రభుత్వం ఆయన చెప్తే సరిపోయిద్దా? రేపు వేసేటప్పుడు తెలిసింది కాబట్టి మనం చెప్పడం ఎందుకు, తొందరలోనే తెలిసిపోయింది దాని గురించి.
ఉమ్. అదే.
ఏమి లేదు.
ఉమ్.
నా పేరు సాంబశివరావు, సిలువురే, వ్యవసాయమే చేస్తాం.
ఏ ఊరు బాబు మీది? చిలువూరు. ఏం చేస్తారు మీరు? వ్యవసాయం చేస్తారు. ఏ ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఏం చెప్తారు?
ఎంతవరకైనా ఇస్తాడు ఆయనైనా, కొంతవరకేగా.
ఉమ్. ఉమ్.
ఎవడొచ్చినా అంతే, మా పని తప్పదు.
ఉమ్.
మాకన్నా మా మునిగిపోయినాయి, ఆ ఒడ్డుకునే వాళ్ళు లేడు సరిగ్గా, అంత ఆగమాగంగానే ఉంది.
ఉమ్. ఉమ్. అసలు పట్టించుకోవట్లేదు అయితే.
అది ఏం పట్టించుకో, ఆయన పట్టించుకుంటే ఈ నడి మధ్యలో వాళ్ళు పట్టించుకోవద్దండి, అది తేడా.
ఉమ్. ఉమ్. ఏంటి మరి మీ మంగళగిరి నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
మంగళగిరి నియోజకవర్గంలో నూటి తొంభై పర్సెంట్ లోకేషే వస్తాడు, అంతే.
ఉమ్. ఎందుకని బాబాయ్? ఉమ్. అంటే ఆయన ఓడిపోయి ఉన్నాడు కదా అసలు ఇప్పటికే.
ఓడిపోతే దెబ్బ వస్తాడు గ్యారంటీ.
ఉమ్.
దీన్
సిరాజుద్దీన్. ఎక్కడ మీది? ఏం చేస్తారు మీరు?
చిలువూరు గంగ చిలువూరు గంగనమ్మ బజారు.
ఉమ్, ఏం చేస్తారు మీరు?
నేను కాయల వ్యాపారం చేస్తాను.
ఉమ్, ఏ- ఎలా ఉంది మీకు, ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
అసలు ఈ ప్రభుత్వంలో రావడమే దరిద్రంగా ఉంది.
ఎందుకనా?
అసలు ఈడు లైఫ్ ఫెయిల్ కూడా రాడు ఇంకా. జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది ఆడిది.
ఉమ్.
చంద్రబాబు ఈసారి లైఫ్ ఫెయిల్ దాకా చంద్రబాబు నాయుడే ఉంటాడు ఇంకా.
ఉమ్. ఉమ్.
అది జగన్మోహన్ రెడ్డి మాత్రం రాడు.
ఎందుకనా?
అసలు ఈడు వచ్చిన దగ్గర నుంచి కరోనా వచ్చి రూపాయి లేకుండా అసలు అన్నం లేకుండా వెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి.
ఉమ్. ఉమ్.
అది
అదే. మరి మీ మంగళగిరి నియోజకవర్గం ఎలా ఉంటుంది ఈసారి?
ఈసారి నెంబర్ వన్గా ఉండుద్ది.
ఉమ్. అంటే ఎవరు గెలుస్తారంటారు ఈసారి?
లోకేష్ బాబు, లోకేష్ బాబు ఆర్కే గడ రాడు ఇంకా.
ఎందుకనా? ఉమ్.